అండి, ఈరోజు నేను రవ్వ పులిహోర అయితే చేసి చూపిస్తున్నానండి. ఈ రవ్వ పులిహోరకి రవ్వ ఇంట్లో ఇసురుకున్నదైనా పర్వాలేదు, లేదంటే కనుక కొనుక్కున్న రవ్వ అయినా పర్వాలేదండి. నాకు ఇంట్లో ఇసిరిన రవ్వ అయిపోయిందని చెప్పి నేను ప్యాకెట్ రవ్వతో అయితే చేస్తున్నానండి. ఇది మా చిన్నప్పుడు మా అమ్మ అయితే బియ్యం కడిగి ఆరబెట్టి తిరగల్లో వేసి ఇసిరేదండి రవ్వ. తర్వాత తర్వాత ఇంకా ఇసరలేక మిల్లు అయితే పట్టించుకుంటుందండి మా అమ్మ. అదే రేషన్ బియ్యం అయితే కనుక కొంచెం జిగురుగా ఉంటుందండి, వాటర్ చూసి అయితే వేసుకోవాలి. మామూలు ఇంట్లో వాడుకునే బియ్యంతో అయినా చేసుకోవచ్చండి ఈ రవ్వ. ఫస్ట్ కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులో కొద్దిగా పసుపు వేసి అది కొంచెం ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత గ్లాస్ రవ్వకి 2 గ్లాసుల వాటర్ అయితే వేసానండి నేను. కొన్న రవ్వ కొంచెం పొడి పొడిలాడుతూ ఉంటుంది. అదే స్టోర్ బియ్యం రవ్వ అయితే ఒక పావు గ్లాస్ తగ్గించి అయితే వేసుకోవాలి. వాటర్ మరిగిన తర్వాత కొద్దిగా ఉప్పు వేసి దానిలో అందులో రవ్వ వేసి కలుపుకొని సిమ్లో పెట్టి మూత పెట్టుకొని నిదానంగా మగ్గించుకోవాలండి. మా చిన్నప్పుడు ఎప్పుడైనా ఈ రవ్వ పులిహోర చేస్తే ఆ రోజు పండగలాగా ఉండేదండి మాకు. ఇప్పట్లాగా రోజు టిఫిన్లు అవి ఏమీ ఉండేవి కాదండి. మహా అయితే వారానికి ఒకసారి కూడా చేసేవారో లేదో కూడా తెలీదు. చేసినప్పుడు మాత్రం ఫుల్గా పెట్టేవాళ్ళండి. ఇదిగోండి, రవ్వ ఇలాగ బాగా మగ్గిపోవాలి. రవ్వ మగ్గితేనే పులిహోరకి టేస్ట్ ఉంటుందండి. తర్వాత దీన్ని తాలింపు అయితే వేసుకోవాలి. ఫస్ట్ వేరుశనగ గుళ్ళు వేసి వేయించాలండి. వేరుశనగ గుళ్ళు వేగిన తర్వాత మిగిలిన తాలింపు దినుసులన్నీ పులిహోరకి ఎట్లా చేసుకుంటాము ఇంకా సేమ్ అంతేనండి. అల్లం, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అలాగా. ఈ రవ్వ పులిహోర అసలు టేస్ట్ అయితే అసలు ఎంత బాగుంటుందోనండి. ఎవరైనా కొంచెం పాతకాలం వాళ్ళు ఉంటే మా అమ్మ అలా చేసి పెట్టేది, మా అమ్మ ఇలా చేసి పెట్టేది అంటారు కదా. అలా తెలియని వాళ్ళు ఇలా చేయండి, అసలు మిమ్మల్ని మెచ్చుకోకుండా అయితే ఉంటండి, అంత టేస్ట్గా ఉంటుంది. ఇంగువ కరివేపాకు కూడా వేసి తాలింపు వేగిపోయిన తర్వాత ఆ తాలింపు రవ్వలో వేసుకుని అయితే కలుపుకోవాలండి. నేను వెడల్పు గిన్నెలో ఉడికించుకున్నాను రవ్వ, అందుకని చెప్పి దానిలోనే తాలింపు వేసేసి కలిపేస్తున్నాను. ఒకవేళ వెడల్పు గిన్నె కాకుండా ఇరుకు దానిలో ఒకవేళ ఉడికించుకున్నారనుకోండి, దాన్ని పళ్ళెంలో వేసుకొని ఆరబెట్టుకోండి. ఇలా తాలింపు వేసేసుకున్న తర్వాత నేను తర్వాత నిమ్మకాయ రసం కూడా పిండుకున్నానండి. ఆ తాలింపు వేసుకున్న బాండీలోనే, వేరే గిన్నె పెట్టుకోక్కర్లేదు. ఇలా నిమ్మకాయ రసం వేడి చేసి వేసుకుంటే పులిహోర ఒక పూట ఎక్స్ట్రా ఉన్నా సరే పాడవకుండా నిలవ ఉంటుందండి. ఈ ఎక్స్ట్రా టేస్ట్ కూడా ఉంటుంది ఇలా నిమ్మరసం వేడి చేసి వేస్తే. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి ఇలా నిమ్మరసం వేడి చేసి వేసి. తర్వాత ఇలా గరిటతో కలిపానండి. తర్వాత ఆరిపోయిందని చెప్పి చేతితో ఉండలు లేకుండా కలిపేసుకున్నాను. ఈ పులిహోర అసలు ఎంత రుచిగా ఉంటుందోనండి. ఇలా ఒకసారి ట్రై చేయండి మీరు. అసలు ట్రై చేస్తే అసలు మళ్ళీ వదలరు, అంత టేస్ట్గా ఉంటుందండి ఇదైతే. మా అమ్మాయి ఉదయం అయితే టిఫిన్ ఏం తిందండి, ఎగ్స్ అయితే తింటుంది. ఆ రోజు టిఫిను మంచి టిఫిన్ అయిన రోజు ఏమన్నా ఇష్టపడుతుంది. మంచి టిఫిన్ చేసావు నువ్వు, ఈరోజు నేను తింటా అని చెప్పి ఆ రోజు రవ్వ పులిహోర అయితే తిందండి మా అమ్మాయి.